మహారాజా దర్బార్ ఇది అన్నిటికన్నా టాప్లో ఉంటుంది. స్టెప్స్ ఇది ఏదో లాక్ చేసేసారు. ఓకే, హైట్కి రాజా దర్బార్కి వచ్చేసాం. రాజా దర్బార్ ఇక్కడ నుంచి వ్యూ బాగుంటుంది. పైకి ఇప్పుడు ఎక్కనియట్లేదు, ఇంతవరకు ఎక్కేవాళ్ళం. మొత్తం బ్యాన్ చేశారు. కోట మొత్తం వ్యూ కనబడుతుంది ఇక్కడ. మూసీ నది అక్కడ కనబడుతుంది.
అంతే కదా.
ఇదంతా ఆర్మీ క్వార్టర్స్ ఇచ్చేసారు. కోట మొత్తం ల్యాండ్ అంతా వారికి ఆర్మీ క్వార్టర్. అది మూసీ నది.
ఏడా
ఆ బిల్డింగ్స్ ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్స్ ఇక్కడ ఉన్నాయి కదా, అదంతా పక్కల మూసీ నది.
ఇంకా ఎర్ర బిల్డింగ్ మాకు
ఈ ఏరియా అది. అక్కడ టెంపుల్ ఉందా, అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అది. ఈ దారి ఏదైతే ఉందో ఇది మొత్తం మూసీ నది.
ఎన్న నాకు అనుభవం లేదు.
ఇది ఇది అప్ప జంక్షన్ పోతుంది ఇట్లా. ఇది మెహదీపట్నం అటు ఇటు పోతుంది రూటు.
గదే కదా ఇబ్రహీమా పోయే రోడ్డు.
అవును.
ఏ కాదనుకుంటా. ఓహో, ఉరికి ఎలా ఊరు.
పో పోకిరి మూవీ కూడా ఇక్కడ ఇక్కడ తీశారు. చాలా సినిమాలు అవుతుంటాయి ఇక్కడ. మగధీర పంచదార బొమ్మ పాట ఇక్కడే తీశారు. మొత్తం లొకేషన్ మొత్తం కనబడుతుంది క్లియర్గా. చాలా బాగుంది. జై శ్రీరామ్. పై పైకి అలో చేసేవారు కానీ ఇప్పుడు బ్యాన్ చేశారు. అక్కడ నుంచి ఎవరో దూకి, లవర్స్ దూకి చనిపోయారు అక్కడ. అందుకనే అప్పటి నుంచి వెనక్కి దూకేశారు అక్కడ. అక్కడ చాలా చాలా హైట్ ఉంటుంది అక్కడ,
అవు చాలా.
అందుకని బ్యాన్ చేశారు పైకి. ఇక్కడ.
మొత్తం ఆర్మీ క్వార్టర్స్ ఇక్కడ నుంచి ఇక్కడ ఆర్మీ మొత్తం ఆర్మీ ఆర్మీ క్వార్టర్స్, గ్రౌండ్స్, అది వే అగో
అదే లాస్ట్ బార్డర్
ఇక్కడ నుంచి మూసీ నది, అగో మంజీరా మంజీరా రివర్ అక్కడ కనబడుతుంది. అది వాటర్
అది కనిపెట్టి నువ్వు
పైనుంచి పైకి బంద్ చేశారు. ఇప్పుడు
గదేంది
గండిపేట చిన్నగా కనబడుతుంది ఇక్కడ నుంచి.
ఏంది వీడియో పోయింది ఏంది?
ఇది హిమాయత్ సాగర్ గండిపేట. అంతా ఆర్మీ క్వార్టర్స్, ఆర్మీ బెటాలియన్కి వ్యూ చాలా బాగుంది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ బాగుంది. ఇది చాలా బాగుంది ఫౌంటైన్. ఇప్పుడు కూడా రన్ అవుతున్నట్టుంది ఇంకా. చాలా మంచిగా కనబడుతుంది. కోట అక్కడ కనబడుతుంది. చాలా బాగుంది రాణి మహల్. పిల్లలు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోకుండా ఎక్కుతున్నారు ఇక్కడ. ఇక్కడ అంతా సైనికులు సైనికులు ఉండేవాళ్ళు కదా ఇక్కడ అంతా. బలగాలు అన్నీ ఇక్కడ ఉండేటివి అన్నమాట. రాజా రాజువారు అక్కడ ఉండేవాళ్ళు అనమాట. రాణిగారు అక్కడ. ఇక్కడ ఏంది ఆ కుం
ఇదంతా గన్ పౌడర్ ఇదంతా అందుకే
ఆయుధ కర్మాగారం ఇదంతా, ఆయుధ కర్మాగారం ఇదంతా. ఫిరంగులు ఉన్నాయి ఇక్కడ, అన్ని ఆయుధాలు సైనికులు ఇక్కడ భద్రపరిచేవాళ్ళు అనమాట.
కింద పడితే కలుపు. చేసుకో.
ఇది మొత్తం రాణి మహల్. రాణులు అప్పుడు సాయంత్రం పూట కళాకారులు వాళ్ళ నాటకాలు అవి వేసేవాళ్ళు అన్నమాట.
తీసుకోండి. అరబడింది కొరబడింది.
స్టెప్స్ చాలా చాలా షూటింగ్లు ఇక్కడ జరుగుతాయండి.
కిందకి వెళ్తున్నా.
ఇక్కడ చాలా వరకు అక్కడక్కడ కూలిపోయింది కోట.
ఇదేనా?
అప్పుడు గుర్రాలకు ఇక్కడ దీంట్లో వాటర్ ఉండేవి అన్నమాట. గుర్రాలు తాగడానికి వాటర్ దీంట్లో పెట్టేవాళ్ళు. ఇది అన్ని అన్నీ కూడా సైనిక ధనాగారం కదా ఇది. సైనికులు గుర్రాలు ఉండి వాటర్ ఇక్కడ వాటర్ తాగడానికి పెట్టేవాళ్ళు.
ఇక్కడ కారాగారాలంట. ఇక్కడ అన్ని ఎవరైనా దొంగలను, బందిపోట్లను ఇక్కడ వేసి గదుల్లో, చీకటి గదుల్లో వేసి ఉంచేవాళ్ళంట.
ಅಲ್ಲ, ಒಂದು ತೆಗೀರಿ.
ఏంటి సౌండ్? ఏంటది? గబ్బిలాల సౌండ్.
ఒకసారి చూద్దాం మనం.
అగో వస్తాయి అవి.
ఒకసారి చూద్దాం.
లొకేషను ఎంటర్టైన్మెంట్ ప్రాంగణం ఇదంతా.
సిట్టింగ్.
చాలా ఆధునికంగా అప్పుడే కట్టారు. చాలా
ఇక్కడ గుర్రంలో గుర్రలు
రాజపుత్రుడు రాజపుత్రుడు మన కాకతీయ రథ రాణా ప్రతాపరుద్రుడు కట్టిన కోట. ఆయన స్టార్ట్ చేసిన కోట
రెండవ
రెండవ ప్రతాపరుద్రుడు. అక్కడ నుంచి బహమనీ సుల్తానులు, కూలి కుతుబ్ షాలు పాలించిన కోట ఇది. ఇప్పటికీ చెక్కు చెదరకుండా మనం చూడగలుగుతున్నాం అంటే అర్థం చేసుకోవచ్చు ఎంత స్టాండర్డ్గా కట్టారో. నైన్ హండ్రెడ్ ఈసీలో కట్టారు యాక్చువల్గా. గబ్బిలాలు అక్కడి నుంచి అక్కడి నుంచే తిరుగుతున్నాయి. సౌండ్ ఓన్లీ నైటే కనబడతాయి కదా, అందుకని నైట్లోనే తిరుగుతున్నాయి, డేలో కనబడదు వాటికి. చాలా స్టాండర్డ్గా ఉన్నాయి. ఇంకా గోడ, కప్పు కప్పు చూడు ఎంత స్టాండర్డ్ ఉంది ఇంకా.
ఇప్పుడు స్లాబ్లో పనికిరాదు బాబు. స్లాబ్లో ఏం పని?
రాణి మహల్ నుంచి బయటకు వచ్చేసాం. కుతుబ్ షాహీ రాజులు వారి అవసరాలకు అనుగుణంగా యుద్ధ కాలంలో నిర్మించిన రాజభవనాలు ప్రధాన రాజధాని సమాధానంలో భాగంగా ఉన్నాయి. వాటిలో జనానా మసీదు, ప్రేక్షక ప్రాంగణం, సుందర జలధారలు మరియు తటాకాలు ఉన్నాయి. ఇవి కుతుబ్ షాహీ శిల్పశైలికి చక్కని ప్రాతినిధ్యాలు. మ్యాప్ ఇక్కడ ఉంది. లైట్స్, సౌండ్ ఫిట్టింగ్ చేశారు.
గోల్కొండ కిల్లా
किया। तत्पश्चात शमशेर वंशः पंद्रह सौ तैंतालीस पंद्रह सौ।
మొత్తం బందిఖానా లాగుంది, క్లోజ్ చేశారు ఇదంతా. కొంచెం ఇంకా దీన్ని అధునాతంగా చేస్తున్నట్టున్నారు. అన్నీ క్లోజ్ చేశారు. లోపల ఫిరంగులు కూడా ఉన్నాయి. మొత్తం ఇది ఆయుధాగారం. ఇది మొత్తం ఆయుధాలు దీంట్లో ఉంచేవాళ్ళు అనుకుంటా. లోపల ఫిరంగులు కూడా ఉన్నాయి.